హలో అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. నేను మీ Sreedevii Giridhar. సో ఈరోజు రీడింగ్ మనము ఏంజల్స్ రీడింగ్ చూద్దామండి. ఏంజల్స్ రీడింగ్ ఎలాంటి రీడింగ్ వస్తుంది అనేది, అంటే ఏంజల్స్ ఏం మెసేజ్ ఇస్తున్నారు, మీ పార్ట్నర్, మీ సోల్మేట్ ఎందుకు నో కాంటాక్ట్లో ఉన్నారు, ఎందుకు మీతో ఎక్కువగా కాంటాక్ట్లో లేరు, మీ పర్సన్ ఏదైనా ఇప్పుడు మీరు ఎంత క్లోజ్గా ఉండాలని చూస్తున్నా కూడా మీకు దూరంగా వెళ్తున్నారు, నో కాంటాక్ట్లో ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు, ఎందుకు నెగిటివిటీ ఎక్కువగా ఉంది, సో మీ నుంచి వాళ్ళకి నెగిటివిటీనా, వాళ్ళ నుంచి మీకు నెగిటివిటీనా అనేది ఇప్పుడు ఎనర్జీస్ని అడుగుదాము. ఎనర్జీస్, మీ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయి, అలాగే యూనివర్స్ని అడుగుదాము, ఏంజల్స్ని అడుగుదాము. ఏంజల్స్ మీకు ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారండి, మీ పర్సన్ ఎందుకు మీకు నో కాంటాక్ట్లో ఉన్నారు, మీకు కాల్ చేస్తున్నా మీరు కాల్ చేస్తున్నా తీయడం లేదు, బ్లాక్ చేశారేమో అని మీకు డౌట్ వస్తుంది, వాళ్ళు ఎక్కువ మీ గురించి ఏమీ ఆలోచించడం లేదు, మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఓకేనా? సో మన రీడింగ్స్, మన వీడియోస్ మీకు నచ్చుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోస్తో కనెక్ట్ కావడానికి మీరు కమెంట్ చేస్తే మంచిగా వీడియోస్తో కనెక్ట్ అవుతారు. ఓకేనా? సో ఇప్పుడు చూద్దాము ఎందుకు మీ పర్సన్, మీ పార్ట్నర్, మీ సోల్మేట్ ఎవరైనా కావచ్చు, మీ రిలేషన్లో అంటే మీతో నో కాంటాక్ట్లో ఉన్నారు ఎందుకు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. Okay, 5 of Gabriel, 6 of Ariel, okay, Queen of Ariel. ఓ అన్నీ ఏరియల్ వస్తున్నాయండి. Okay, so 6 of Michael, 3 of Ariel. చూడండి, 3 వచ్చినాయి Ariel. So bottom of the card, oh bottom of the card also Ariel. చూడండి. సో సో ఇక్కడ అన్ని ఏరియాలు వచ్చినాయండి. ఏరియాలు అంటేనే మీకు మేనిఫెస్ట్ బాగా మేనిఫెస్ట్ జరుగుతుంది. డబ్బు విషయంలో కావచ్చు, ఏదైనా కూడా మీరు కోరుకుండేది జరిగేది తీర్చే మేనిఫెస్టేషన్ అంటే మన మనసులో ఉండే కోరిక నెరవేర్చే angel Ariel angel. So Ariel angel వచ్చినారంటే చాలా అంటే వాళ్ళ మనసులో ఏదో కోరిక ఉందండి. వాళ్ళు ఎక్కువ ఏదో దేని గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ చూడండి, five of Gabriel. Five of Gabriel అంటే వాళ్ళు a challenge you can resolve, withdraw from the drama of others, have patience with yourself and those around you. So ఇక్కడ ఏం చెప్తోంది అంటే ఫైవ్ ఆఫ్ గ్యాబ్రియల్ మీరు ఒక ఛాలెంజ్లో ఏదో ఒక ఛాలెంజ్ రిజాల్వ్ చేసుకోవాలి. అలాగే విత్డ్రా చేసుకునేసి ఆ డ్రామా నుంచి విత్డ్రా కావాలి మీరు. Of others, have patience with yourself and those around you. So మీకు ఏదో దేంట్లోనూ మీరు చిక్కుకున్నారండి. సో దాని నుంచి మీరు రిలీజ్ కావాలి, అక్కడి నుంచి వాళ్ళ ఆ డ్రామా నుంచి మీరు విడుదల కావాలి. తర్వాత పేషెన్స్ కలిగి ఉండాలి. మీకు అప్పుడు మంచి టైం అనేది వస్తుంది. ఈ 5 అనేది కొంచెం మంచి నెంబర్ కాదు. సో కొంచెం అంటే మైండ్ని కొంచెం ఒక బాధ కలిగించే నెంబర్ అంటే 5 ఆఫ్ గేబ్రియల్ అంటే గేబ్రియల్ అంటే మీకు ఏదైనా దేని విషయంలో అయినా అంటే ఇట్లా ఏదో ఒక మనస్తాపం అనేది కలుగుతుంది. సో దానికోసం మీరు ఏదో మనసులో ఒక కోరిక ఉంటుంది, అది నెరవేరలేదనే మనస్తాపంతో ఉంటారు. అయితే మీరు దాని నుంచి రిలీజ్ కావాలి, ఆ డ్రామా నుంచి మీరు రిలీజ్ కావాలి. సో కొంచెం పేషెన్స్ వహిస్తే మీకు మంచి టైం వస్తుంది. వాళ్ళు ఎట్లున్నారంటే వాళ్ళ మైండ్ ఇప్పుడు మీరు బాధపడుతున్నారు, అలాగే మీ ఎనర్జీస్ కూడా ఇలా మనస్తాపం చెందుతూ ఉన్నాయి మీ ఎనర్జీస్. సో మీ పర్సన్ కూడా ఎందుకో మీ మీద ఒక నిరాశగా మిమ్మల్ని అంటే ఏమన్నా ఒకవేళ గేబ్రియల్ అంటే కొంచెం పిల్లలకు సంబంధించింది కూడా ఉంటుందండి. పిల్లలకు సంబంధించింది అంటే మీకు పిల్లలు ఒకవేళ మీ హస్బెండ్ వైఫ్ అయితే పిల్లలు కలగడం లేదని ఏమన్నా అదే మనసులో ఉండి దూరంగా వెళ్ళినారో ఏమో తెలీదు. ఎందుకంటే ఇంత ఒక కొంతకాలం వెయిట్ చేసింటారు, పిల్లలు కాలేదు. సో పిల్లలు కావడం లేదు అనే బాధలో మిమ్మల్ని వదిలేసి వెళ్ళి ఉండొచ్చు. అందుకే నో కాంటాక్ట్లో ఉండొచ్చు. తనకి పిల్లలు కావాలి, చాలా ఇష్టం పిల్లలు. సో పిల్లల గురించి ఆలోచించి అయినా వాళ్ళు వెళ్ళి ఉండొచ్చు, అలా జరిగి ఉండొచ్చు. కాబట్టి దాంట్లో మీరు మీ ప్రమేయం లేకపోయినా అక్కడ పరిస్థితుల వల్ల వాళ్ళు మీకు దూరం అయి ఉండొచ్చు అండి. అది అలా చూపిస్తుంది. గేబ్రియల్ ఏంజల్లో పిల్లలు లేకపోతే రిలేషన్ను, పిల్లలు ఎక్కువ పిల్లలకి ప్రెగ్నెన్సీకి వస్తుంది ఇది. సో కాబట్టి ఇలా వచ్చింది అంటే ఏదో మనసులో ఉంది, మీ పర్సన్కి మనసులో ఉంది, పిల్లలు కావడం లేదనో లేకపోతే ఏదో సంథింగ్ పిల్లల విషయం కానీ లేకపోతే రిలేషన్లో ఏదైనా సంథింగ్ అనుమానం రావచ్చుండొచ్చు. ఇలాంటి వాటి వలన వాళ్ళు మీకు దూరం అయ్యి నో కాంటాక్ట్లో ఉన్నారు. సో ఇక్కడ చూస్తే ఇక్కడంతా ఏరియల్ వచ్చింది చూడండి. ఏరియల్ అంటేనే మేనిఫెస్ట్ చేసే angel. Material needs get fulfilled in magical and unexpected ways. Acts of kindness, giving or receiving with a grateful heart. చూడండి, మీకు అబండెన్స్ ఫుల్గా ఉందండి. అంటే వాళ్ళు అంటే మీ మనస్తత్వం, మీ పర్సన్ గురించి అడుగుతున్నాం కదా, మిమ్మల్ని ఎందుకు వదిలేసి వెళ్ళినారు అంటే వాళ్ళకి ఏదో మనసులో కోరిక మంచి, అంటే మీ నుంచి దూరంగా వెళ్ళినా కూడా ఏదో ఒక సంథింగ్ మేనిఫెస్టేషన్ చేస్తున్నారండి వాళ్ళు. అంటే మీతో కలిసి ఉండాలనో లేకపోతే అదర్ ఇంకొక వ్యక్తితో కలిసి ఉండాలనో తెలియదు, కానీ వాళ్ళు చాలా ఎక్కువగా మేనిఫెస్ట్ చేస్తున్నారు. చాలా అబండెన్స్ రావాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. అయితే మీ పర్సన్ ఎందుకు మీకు దూరంగా వెళ్ళినారు అనేది వాళ్ళకి ఆ మైండ్లో ఏదో సంథింగ్ మీ మీద ఏర్పడి ఉండొచ్చు. సో తను material needs get fulfilled in magical and unexpected ways. So acts of kindness, giving or receiving with a grateful heart. So మిమ్మల్ని చూసుకుంటే మీకు ఆ మంచి అబండెన్స్ ఉందండి. సిక్స్ ఆఫ్ ఏరియల్ అంటే so material needs get fulfilled in magical and unexpected ways, acts of kindness, giving or receiving with a grateful heart. So వాళ్ళకి ఏమంటే మెటీరియల్ లైఫ్ కావాలి అనిపిస్తుంది. అంటే వాళ్ళు ఏదో ఒక కొంచెం లగ్జరీగా ఉండాలి లైఫ్, లగ్జరీగా లీడ్ చేయాలి లైఫ్ని, ఫుల్ఫిల్ చేసుకోవాలి, వాళ్ళ లైఫ్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి. వాళ్ళు చాలా ఏమంటారు లగ్జరీ లైఫ్ని ఒక అబండెన్స్, ఫుల్ ఆఫ్ అబండెన్స్తో ఒక అదృష్టం లాగా మొత్తం సంపాదించాలి. ఒక టాప్ పొజిషన్కి వచ్చి డబ్బులు బాగా సంపాదించి మంచి పొజిషన్కి రావాలి అనే దాంతో ఉన్నారు. సో అందుకని వాళ్ళు కొంచెం దూరంగా వెళ్ళినారు. ఎందుకంటే వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకోవాలి, సో టాప్ పొజిషన్కి రావాలి. Material needs get fulfil in a magical and unexpected ways. So ఎలాగైనా వాళ్ళు మ్యాజిక్ లాగా ఒక లైఫ్ని లీడ్ చేయాలి. అన్ఎక్స్పెక్టెడ్ వేస్లో వాళ్ళు ఎట్లయినా కూడా ఎలాంటి వేస్, ఎలాంటి దారిలో అయినా వెళ్ళి వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోవాలి, వాళ్ళ లైఫ్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి అనే దాంట్లో ఉన్నారు. Acts of kindness, giving or receiving with a grateful heart. So వాళ్ళు ఏదైనా కూడా అంటే మిమ్మల్ని వదిలేయాలని వదిలేసి వెళ్ళలేదు, కానీ వాళ్ళ వాళ్ళ లైఫ్లో వాళ్ళు వాళ్ళ థింకింగ్ వాళ్ళ గురించే ఆలోచిస్తున్నారు. వాళ్ళ గురించే ఎక్కువ ఆలోచించే విధానంలో కూడా అంటే ఏం ఆలోచిస్తుంటారంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అంటే వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ సిబ్లింగ్స్ అట్లా వాళ్ళ దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీకు ఎక్కువగా టైం కేటాయించే చూసుకోవాలని వాళ్ళకి అనిపించడం లేదు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ ఒక టాప్ పొజిషన్కి రావాలి. ఎందుకంటే వాళ్ళు ఒక చిన్న స్థాయి నుంచి వచ్చింటారు, చిన్న స్థాయిలో ఉంటారు, చాలా అవమానాలు అట్లా ఫీల్ అయి ఉంటారు. సో వాళ్ళ లైఫ్ని కొంచెం లగ్జరీగా లీడ్ చేయాలి. సో మెటీరియల్ లైఫ్, మెటీరియలిస్టిక్ లైఫ్ అంటే కొంచెం బాగా అన్ని ఫెసిలిటీస్ వాళ్ళ లైఫ్లో ఉండాలి. వాళ్ళు ఎవరైనా కావచ్చు, మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, జెండర్ లేదు దీంట్లో. సో దానికోసమని వాళ్ళు ఆ తపనతో ఉన్నారు, అంతేకాని మిమ్మల్ని దూరం పెట్టాలని కాదు. సో వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ గురించి టాప్లో ఉండాలి అని ఎదురు చూస్తున్నారు, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. అందుకని దానికోసమని వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళకు మంచి అదృష్టం ఉందండి, వాళ్ళు మంచి టాప్ పొజిషన్కి వస్తారు. ఇక్కడ చూడండి, క్వీన్ ఆఫ్ ఏరియల్. క్వీన్ ఆఫ్ ఏరియల్లో అంటే ఇక్కడ చూడండి, మెచ్యూర్, ప్రాక్టికల్, జనరస్, హ్యాపీ. వీళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు, మెచ్యూర్డ్గా ఉంటారు, జనరస్గా ఉంటారు. వీళ్ళు కేర్ తీసుకుంటారు, మంచిగా కేర్ తీసుకుంటారు. Nurture yourself and those you love. The ability to make anything more beautiful, practical and wise advice. వీళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు, ఏదైనా కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు, బ్రాడ్ మైండెడ్గా ఉంటారు, వైజ్ అడ్వైజెస్ తీసుకుంటారు. సో వీళ్ళు ఎవరినైనా వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ వాళ్ళది ఏదైనా ఒకటిది అనుకున్నారంటే వాటిని బాగా కేరింగ్గా ఉంటారు వాళ్ళతో. సో అట్లా అలాంటి పరిస్థితుల్లో ఉంటారు. కాకపోతే మీరు ఏమనుకుంటారంటే మిమ్మల్ని ఎక్కువగా కేర్ చేయడం లేదు, మిమ్మల్ని చూసుకోవడం లేదు అనుకుంటుంటారు. కానీ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి మోర్ ఇంపార్టెన్స్ ఇస్తున్నారండి వాళ్ళు. సో ఇక్కడ జెండర్ మెయిన్ ఇంపార్టెంట్ కాదు. సో ఎవరైనా కావచ్చు, వాళ్ళు మొదట వాళ్ళ ఫ్యామిలీని చూసుకోవాలి, వాళ్ళ పేరెంట్స్ని కానీ వాళ్ళ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, వాటిని చూసుకోవాలి, జనరస్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలి అనే థింకింగ్లో ఉన్నారు. సో కాబట్టి ఇతర ఆలోచనలు కానీ ఇతర మైండ్లోకి ఇతర యావిగేషన్స్ కానీ రానివ్వడం లేదు. సో ముందు మా ఇంట్లో మా చెల్లెలు కానీ అక్క కానీ వాళ్ళను లైఫ్ సెటిల్ చేయాలి, మా పేరెంట్స్ హ్యాపీగా ఉండాలి, అలాంటి మనస్తత్వం ఉండేవాళ్ళు. కాబట్టి ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీని చూసుకున్న తర్వాత నెక్స్ట్ నా లైఫ్ గురించి, నా హ్యాపీనెస్ గురించి ఆలోచించాలి అనే మనస్తత్వంతో ఉన్నారు వీళ్ళు. సో ఇక్కడ కూడా చూడండి, 3 ఆఫ్ ఏరియల్ వచ్చింది. ఇక్కడ వీళ్ళు do what you love, do what you love, a time of great personal growth in your career or artistic Endeavours, working with others in a cooperative manner. So వాళ్ళు ఫస్ట్ వాళ్ళని వాళ్ళు కూడా లవ్ చేస్తారు, అంటే వాళ్ళని వాళ్ళు ఫస్ట్ ఇష్టపడతారు. ఒక గ్రేట్ టైం అనేది రాబోతుంది వాళ్ళకి. Great time, great personal growth బాగా ఉండే టైం వస్తుంది. Personal growth in your career, వాళ్ళ కెరీర్లో మంచి గ్రోత్ రాబోతుంది. సో వాళ్ళు చాలా దాని మీద కూడా, కెరీర్ మీద కూడా చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. దాని వలన ఇతర విషయాల గురించి, ఇతర సమస్యల గురించి, ఏ దాని గురించి ఆలోచించడం లేదు. ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీ, తర్వాత తన కెరీర్, ఇవి వీటి గురించి ఆలోచిస్తున్నారు. అందుకే మీతో కాంటాక్ట్లో లేరు, అందుకే మీరు మీతో కమ్యూనికేషన్ లేదు. మీరు మాట్లాడాలని చూసినా మీతో మాట్లాడకుండా మీతో నో కాంటాక్ట్లో ఉన్నారు అంటే, సో ఇది రీజన్ ఉండడం వలన వాళ్ళు మీకు దగ్గరగా లేరు, మీకు నో కాంటాక్ట్లో ఉన్నారు. మొదట వాళ్ళ లైఫ్ను వాళ్ళు లీడ్ చేయాలి, తర్వాత వాళ్ళ పేరెంట్స్ని, వాళ్ళ ఫ్యామిలీని చూసుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ రెస్పాన్సిబిలిటీస్ క్లియర్ చేసిన తర్వాత తను ఫ్రీ అవుతారు. ఫ్రీ అయిన తర్వాత అప్పుడు ఇతర ఏదైనా ఆలోచించవచ్చు అనే దాంట్లో ఉన్నారండి వాళ్ళు. సో ఇలా ఉంది. నెక్స్ట్ సిక్స్ ఆఫ్ మైకెల్ వచ్చింది చూడండి. సిక్స్ ఆఫ్ మైకెల్ కూడా protection. It is the light at the end of the tunnel. Breathe a sigh of relief and make new plans, relocation or travel. So వాళ్ళకి వాళ్ళు అనుకున్న కోరికలన్నీ త్వరలో నెరవేరబోతున్నాయండి. సో వాళ్ళు మీకు మళ్ళీ వస్తారు, మీ దగ్గరికి వస్తారు. వాళ్ళది అంతా కూడా వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళవన్నీ కూడా ఫుల్ఫిల్ అయిపోయిన తర్వాత మీ దగ్గరికి చేరుకుంటారు, మీ దగ్గరికి వస్తారు. వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేయలేదు, మిమ్మల్ని దూరంగా పెట్టలేదు. కొన్ని కొన్ని సిచ్యుయేషన్స్ వలన కొన్ని కొన్ని సార్లు అలా అవుతుంది, దూరం అయిపోయినట్లు అనిపిస్తుంది. కానీ మళ్ళీ రీయూనియన్ అనేది జరుగుతుందండి. ఇక్కడ చూడండి, రీలొకేషన్ are travel, మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. న్యూ ప్లాన్స్ ఉంటాయి వాళ్ళ మైండ్లో, మీతో ఎలా లైఫ్ లీడ్ చేయాలి, మీతో ఎలా లైఫ్ పంచుకోవాలి అనే థాట్లో ఉంటారు. సో తప్పకుండా మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. మీతో కాంటాక్ట్ లేరు అనేసి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ తప్పకుండా వాళ్ళు మళ్ళీ వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ నెరవేరిపోతాయి. తప్పకుండా వాళ్ళ లైఫ్ హ్యాపీ లైఫ్ ఉంటుంది. సో తర్వాత మళ్ళీ మీతో రీయూనియన్ అవుతారు, మీతో రీలొకేషన్కి మళ్ళీ వచ్చేస్తారు, మీ దగ్గరికి వచ్చేస్తారు వాళ్ళు. సో అట్లా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళు, మిమ్మల్ని కూడా గురించి కూడా గమనిస్తూ ఉంటారు, మీకోసం ఆలోచిస్తూ ఉంటారు. కాకపోతే అది డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా ఉంటుంది. ఇండైరెక్ట్గా మిమ్మల్ని గురించి ఆలోచిస్తుంటారు, మీ గురించి తెలుసుకుంటూ ఉంటారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఎక్కడ ఉన్నారు అన్నీ కూడా గమనిస్తూ ఉంటారు, తెలుసుకుంటూ ఉంటారు. కాకపోతే అది మీకు తెలియదు, అంతే. మీకు తెలియదు, మీ గురించి వాళ్ళకి తెలియదు అని మీరు అనుకుంటున్నారు. కానీ అన్నీ వాళ్ళు గమనిస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, తెలుసుకుంటూ ఉంటారు. సో మీ పర్సన్ జెన్యున్గానే ఉన్నారండి, జెన్యున్గానే ఉన్నారు. మీతో ఏది కాంటాక్ట్లో లేరు అని మీరు బాధపడుతున్నారు, కానీ వాళ్ళు అన్ని విధాలుగా వాళ్ళు ఆలోచించి చూస్తున్నారు, తెలుసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, king of aerial, top of the bottom, king of aerial, successful, stable, accomplished, powerful. లాస్ట్కి వాళ్ళు ఒక సక్సెస్ఫుల్ పర్సన్ అయిపోతారు, తర్వాత స్టేబుల్ అవుతారు, అకంప్లిష్డ్గా ఉంటారు, పవర్ఫుల్గా ఉంటారు. Your plans are working out very well, professional and financial success, using resources wisely. So వీళ్ళు అనుకున్నది సాధిస్తారండి. తర్వాత అనుకున్నది సాధించిన తర్వాతనే మీ దగ్గరకు వస్తారు. అంతవరకు మీరు వెయిట్ చేయక తప్పదు. ఎందుకంటే వాళ్లకు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, వాళ్లకు కొన్ని ఒక ఐడియాస్ ఉంటాయి, కొన్ని ఇది అచీవ్ కావాలి, ఇది నేను చేరుకోవాలి అని. ఇప్పుడు ఒక టైం అంటూ ఉంటుందండి. ఆ టైము అయిపోయిందంటే తర్వాత మళ్ళీ రాదు ఆ టైము. సో ఆ టైంలో మనం అచీవ్ చేయాలి అనుకునేది అచీవ్ చేయాలి. లేదు అని టైం వేస్ట్ చేసుకుంటూ ఏదో మాటలు, నవ్వులు, దానిలతో దీనిలతో అలాంటి పర్సన్ కాదు వీళ్ళు. అలాంటి పర్సన్ కాదు, టైం వేస్ట్ చేసే రకం కాదు, టైంని సద్వినియోగం చేసుకునేవాళ్ళు. సో వీళ్ళకి టైం విలువ తెలుసు, మనీ విలువ తెలుసు, మనుషుల విలువ తెలుసు. కాబట్టి వాళ్ళు అచీవ్ చేయాల్సిండేది అచీవ్ చేస్తారు. అనవసరమైన మాటలతో, అనవసరమైన తిరుగుళ్లతో టైం అంతా వేస్ట్ చేసుకోకుండా మొదట వాళ్ళ ఫ్యామిలీకి కేటాయించి, వాళ్ళ ఫ్యామిలీకి, తర్వాత వాళ్ళ పేరెంట్స్కి, తర్వాత తన కెరియర్కి ఉపయోగించి వాళ్ళు అచీవ్ చేస్తారు. చూడండి ఇక్కడ, your plans are working out very well, professional and financial success అవుతారు. ప్రొఫెషన్లోనూ ఫైనాన్షియల్గా కూడా సక్సెస్ అవుతారు. యూజింగ్ రిసోర్సెస్ వైజ్లీ, వాళ్ళకు వచ్చే రిసోర్సెస్ అన్నీ కూడా బాగా యూస్ చేసుకుంటారు, టాప్ పొజిషన్కి వస్తారు. తర్వాత మీతో తప్పకుండా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని చేపడతారు, మీతో బాగా కలిసిపోతారండి. ఇది ఇట్లా ఇంత బాగా వచ్చింది. సో మీకు మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకు దూరం పెట్టినారు, కాంటాక్ట్లో లేరు అని ఆలోచించాల్సిన అవసరం లేదు. తప్పకుండా మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు, మీతో మళ్ళీ కలుస్తారు, రీయూనియన్ అవుతుంది, మీతో కనెక్షన్ అనేది ఏర్పడుతుంది. ఆ కనెక్షన్ అనేది కట్ కాదు. మీరు అనుకుంటూ ఉంటారు ఇది కట్ అవుతుందేమో, మనకి తనకి పడదేమో, అసలు లేదేమో, ఆ బంధం అనేది ఇక్కడితో అంతమైపోతుందేమో అని అనుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని కలుస్తారు, మీతో లైఫ్ని కొనసాగిస్తారు, మీతో లైఫ్ని జీవితాంతం వాళ్ళు మీతో లైఫ్, మీ లైఫ్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళ లైఫ్లో మీరు ఉంటారు. సో భయపడాల్సిన అవసరం లేదు. మీతో మీ లైఫ్ వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది. వాళ్ళు ఆ దానికోసమే మీతో కలిసి లైఫ్ని షేర్ చేసుకోవాలనే దానికోసమే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. కాకపోతే కొన్ని కొన్ని బర్డన్స్, కొన్ని కొన్ని సిచ్యుయేషన్స్, కొన్ని కొన్ని రెస్పాన్సిబిలిటీస్ వల్ల మీ దగ్గరికి రాలేకపోతున్నారు. ఆ విషయం మీకు చెప్పినా కూడా ఒక్కొక్కసారి అర్థం కాదు కాబట్టి మీకు చెప్పకుండా అన్నీ కూడా సాల్వ్ చేసుకొని మీ దగ్గరికి రావాలని ఉన్నారు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు డిస్టర్బెన్సెస్ వస్తాయి, అన్నీ చెప్పినా కూడా కొన్ని కొన్నిసార్లు డిస్టర్బెన్సెస్ వస్తాయి. కాబట్టి అలాంటివి రాకుండా దూరంగా ఉండి అన్నీ సాల్వ్ చేసుకున్న తర్వాత మీ దగ్గరికి వస్తారు. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే, కనెక్ట్ అయినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ పర్సన్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఈ రీడింగ్కి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్ 3333 అండి, 33 అని క్లెయిమ్ చేయండి. అలాగే ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.